హలో అందరికీ, ఈరోజు నేను చూపించబోయేది వచ్చేసి ఆలూ బజ్జీ. నాకైతే చాలా ఫేవరెట్ ఇది. పిల్లలకి స్నాక్ కింద చాలా బాగా యూజ్ అవుతుంది, త్వరగా కూడా అయిపోతుంది అనమాట. ఏం మ్యారినేషన్ కూడా అవసరం లేదు కదా. ముందుగా నేను బ్యాటర్ అనేది రెడీ చేసుకున్నాను. శనగపిండిలో ఉప్పు, కారం, వాము కూడా వేసుకుని సరిపడినంత వాటర్ కూడా యాడ్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేను మీకు ఇందాక చూపించాను కదా, అలాగా ఆలు చిన్న చిన్న చక్రాల్లాగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. నేను వచ్చేసి ఇక్కడ బ్యాటర్ మరి థిక్గా అయితే ప్రిపేర్ చేయలేదు, ఎందుకంటే నేనేమి ఇందులో ఆనియన్స్ ఇవి స్టఫ్ చేయట్లేదు అనమాట. బజ్జీ వేసిన తర్వాత స్టఫింగ్ చేస్తారు కదా, నేను ఇక్కడ చిప్స్ లాగా అని కాదు, కొంచెం లైట్ కోటింగ్ అన్నట్లుగా ఇచ్చాను. జస్ట్ క్రిస్పీ లాగా తినడానికి బాగుంటుంది అన్నట్లుగా. కొంచెం క్రిస్పీగా ఉండడం కోసం శనగపిండిలో నేను బియ్యం పిండి కూడా యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, మన క్రిస్పీ క్రిస్పీ ఆలు బజ్జీ అయితే రెడీ అయిపోయింది. ఇదే బ్యాటర్లో నేను కొంచెం ఉల్లిపాయ, కొత్తిమీర, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసి ఉల్లి పకోడీలు కూడా యాడ్ చేసి చేసేసుకున్నాను. చూసారుగా, బాయ్.